హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. అదేంటో కాదు, మన అందరం సైడ్ డిష్గా వాడే అప్పడాలండి. అప్పడాలంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది కదా. ఈ అప్పడాలు పప్పన్నంలో కానీ లేకుంటే రసంలో కానీ మనము సైడ్ డిష్గా యూస్ చేస్తూ ఉంటాము. సో ప్రతిసారి బయట కొనాలంటే అవ్వదు కదా, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి అండ్ సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. సో అలాంటి అప్పడాలు ఎలా పెట్టాలో మీతో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. కొత్త విధంలో ప్రిపేర్ చేయబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వడియాలు కొంచెం కలర్ కలర్గా ఉన్నాయి కదా, ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిపోయింది. సో దానివల్లే కలర్ అనేది ఇలా చేంజ్ అయింది. బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఈ అప్పడాలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అయితే నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోకే నేను తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి. ఇలా మనం ఉప్పు అనేది అప్పడాలకు కానీ వడియాలకు కానీ చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే వన్స్ మనకి అప్పడాలు రెడీ అయిపోయిన తర్వాత మనం పేల్చుతాం కదా, ఆ టైంలో మనకి ఉప్పు అనేది ఎక్కువగా అనిపిస్తుందండి. సో కాబట్టి చూసుకొని వేసుకోవాలి, తక్కువైనా పర్లేదు. సో ఇప్పుడైతే వాటర్ ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఆల్రెడీ సాల్ట్ అనేది యాడ్ చేసేసాం కదా. ఇప్పుడు వాటర్ అనేది మంచిగా బాయిల్ అవుతున్నాయి.
సో
ఇలానే వాటర్ మంచిగా మరగాలండి. ఇలా మరుగుతున్నప్పుడే మనము పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం రెండు కప్పుల దాకా వాటర్ అయితే తీసుకున్నాం కదా, అదే కప్పుతో రెండు కప్పుల దాకా పొడి బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి అనేది వేసేసుకోండి. చూసారు కదా, ఇలా పిండి అంతా కూడా రెండు కప్పులు వేసేసుకొని మిక్స్ చేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆల్రెడీ మనకి వాటర్ అనేది చక్కగా మరిగిపోయాయి. సో ఇంకైతే ఉడకనక్కర్లేదండి. ఆల్రెడీ ఇదే వాటర్లో మనం పిండి వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు పిండి అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే మనము ఉడుకుతున్న వాటర్లో కరెక్ట్గా పిండికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకున్నాం కాబట్టి ఇలా గట్టిగా ఉంటుందన్నమాట. సో ఏం పర్లేదు, ఇలానే ఉండాలి పిండి అనేది. అప్పుడే మనకి వడియాలు అనేటివి చక్కగా వస్తాయండి. చూసారు కదా, అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఎలా ఉందో. ఇలానే ఉండలు ఉండలు ఉండాలండి, అప్పుడే మనకి బాగా వస్తాయి. సో పిండి మనం మిక్స్ చేసిన తర్వాత ఇలా మొత్తము కూడా ముద్ద ముద్దగా విడిపోతూ ఉండాలి. మనకి పిండి అనేది పొడి బియ్య పిండి కనిపిస్తూ ఉండకూడదు. అలా మనం మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలన్నమాట పక్కన. సో మనకైతే ఈ పిండి అనేది చల్లారిపోతుందండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉంది ఈ పిండి. సో ఈ టైంలో నేను ఇక్కడ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. సో ఒకసారి పిండి మొత్తంని కూడా ముద్ద చేసుకొని ఇలా రెండు చెంచాలు జీలకర్రను అయితే యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ జీలకర్ర యూస్ చేస్తున్నాను డైజెషన్కి బాగుంటుందని చెప్పి. సో ఇప్పుడైతే టేబుల్ స్పూన్స్ వరకు ఎండుమిర్చిని దంచుకొని ఇలా పౌడర్ అయితే చేసుకొని తీసుకుంటున్నాను.
టూ
మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. స్పైసీ ఉంటేనే మనకి అప్పడాలు అనేటివి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. సో దానికోసమనే నేను ఇలా స్పైసీ అయితే యాడ్ చేశాను. మీకు కనుక స్పైసీ వద్దు అనుకుంటే, నార్మల్గా చేసుకుందాము అనుకుంటే ఉత్త సాల్ట్ అలాగే జీలకర్ర వేసుకోండి డైజెషన్కి. అండ్ ఈ ఎండుమిర్చి పౌడర్ని స్కిప్ చేసేసేయండి. అండ్ ఇలా మొత్తము కూడా వేసుకున్న తర్వాత ఉండ చేసుకోండి. ఇప్పుడైతే ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ పాత్రలోకి వాటర్ వేసుకొని ఇలా ఒక ప్లేట్ మాత్రమే తీసుకొని ఆ ప్లేట్ మొత్తానికి కూడా మనం చేసుకున్న ముద్దనైతే గట్టిగా అదిమేసి అలానే వదిలేసి ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడకనివ్వాలి. అప్పుడే మనకి స్టీమ్ అనేది మంచిగా పడుతుందన్నమాట. అప్పుడే వడియాలు పెట్టుకోవడానికి ఈజీగా పర్ఫెక్ట్గా టెక్స్చర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ అయితే ఈ పిండి చూస్తున్నారా? సో మనం ఇలా ప్రెస్ చేయంగానే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఒక పిండి ముద్ద తీసుకుంటే వడియం అనేది క్లియర్గా మనకి ఇక్కడ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా టెక్స్చర్ అనేది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక్కడ twenty to twenty five minutes ఖచ్చితంగా మనకి ఇలా బాయిల్ అవ్వాలండి. అప్పుడే వడియాలకి టెక్స్చర్ అనేది ఇలా ఉంటుంది, లేకుంటే విరిగిపోతాయి. అందుకే స్టీమ్ పట్టేటప్పుడు కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు మొత్తము కూడా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. సో ఇలా నేనైతే రోటికర్ర తీసుకొని మంచిగా దంచుతున్నాను, ఎందుకంటే టెక్స్చర్ అనేది చాలా స్మూత్ అయిపోవాలి. అప్పుడు మనకి వడియాలు చాలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్గా పెట్టేసుకోవచ్చు. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే వడియాలు అంత త్వరగా పెట్టేసుకోవచ్చు. హార్డ్గా ఉన్నట్లయితే మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉండిపోతాయి వడియాలు అనేటివి. మనం పేల్చిన తర్వాత హార్డ్గా ఉంటాయన్నమాట. అలా కాకుండా మనకి పిండి లూజ్ లూజ్గా ఉండాలి. సో ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము సాఫ్ట్గా ఇలా ప్రెస్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మాత్రమే కొంచెం లెంతీగా అనిపిస్తుంది, బట్ ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇయర్ మొత్తము కూడా వాడుకోవచ్చండి. సో కొద్దిగా ఓపిక చేసుకుంటే మాత్రము ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అసలు బయట కొనే పనే లేదండి, ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మనకు మన ప్రాసెస్ తెలిసినప్పుడు బయట కొనాల్సిన పనేముంది చెప్పండి. సో ఫైనల్గా పిండి అయితే ఇలా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోయి మనము ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసినా కూడా చేతికి అంటుకోకూడదు. అప్పుడే మనకి రెడీ అయిపోయినట్టండి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని బాల్స్ చేసుకోవాలి. అలా అని మొత్తము చేయకండి, ఎందుకంటే పిండి అనేది ఆరిపోతుందండి. పిండి అనేది ఆరిపోకుండా మనము కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా ముద్దలు చేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకొని నేనైతే ఇక్కడ అప్పడాలు ఒత్తుకోవడం కోసం అయితే ఫ్రీడమ్ కవర్ని యూజ్ చేస్తున్నానండి. మనందరికీ ఇంట్లో ఆయిల్ అయిపోగానే ఇలా కవర్స్ అయితే ఉంటాయి కదండి, ఆ కవర్ అలానే పెట్టుకొని ఇలా అప్పడాలు ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక బాల్ తీసుకొని ఈ కవర్ మీద పెట్టుకొని అప్పడాలు అయితే ఇలా ఈజీగా గ్లాస్తో కానీ లేకుంటే ప్లేట్తో కానీ ఒత్తుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ అప్పడాలన్నింటినీ కూడా ఈజీగా ఇలా ప్రెస్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైకి అయితే పైన వేసేసుకోవాలండి. అసలు ఎండతో పని లేదు, ఫ్యాన్తో కూడా పని లేదండి. అలానే ఒక ఓవర్ నైట్ వదిలేసామంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఈ అప్పడాలు చక్కగా రెండు పక్కల డ్రై అయిపోతాయండి. అసలు ఫ్యాన్తో కూడా అసలు పనే లేదండి. చూసారు కదా, ఇలా ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగా అప్పడాలు అనేటివి పొంగుతాయి. చూసారు కదా, పిండి అనేది హార్డ్గా ఉన్నట్లయితే మనం అప్పడాలని ఆయిల్లో వేసినప్పుడు చక్కగా పేలవండి, అలానే హార్డ్ హార్డ్గా ఉండిపోతాయి. అలా కాకుండా ఇలా ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. సో అప్పుడే మనకి త్వరగా డ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నేను కాటన్ క్లాత్ అయితే యూస్ చేశాను. మొత్తము కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే నాకు ఇలా డ్రై అయిపోయి అండ్ చక్కగా ఆయిల్లో పేల్చుకుని ఇలా సర్వ్ చేసుకున్నామండి. చాలా బాగా వచ్చాయి.